హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ ప్రజలకైతే ఈ నెలలో 3 శుభవార్తలు అయితే ఉన్నాయండి. అవి ఏంటి అనేది కూడా తప్పకుండా క్లియర్గా నేను చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ నెలలో 3 గుడ్ న్యూస్లు ఏమంటే, మనకి ఆసరా పెన్షన్స్ యథావిధిగా మనకి అప్డేట్ అయిపోయినాయి అండి. అప్డేట్ అయిపోయినాయి కాబట్టి 18వ తారీఖు నుంచి 25వ తారీఖు నుంచి అయితే మనకి ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అయిపోతాయండి. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నా, బ్యాంకులో అకౌంట్ ఉన్నా 25వ తారీఖు నుంచి అయితే అకౌంట్స్లో పడిపోతాయి. నెక్స్ట్ వచ్చేసరికి గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు అయితే మీకు ఫ్రీ కరెంట్ అండి. నెక్స్ట్ మంత్ బిల్లు కట్టనవసరం ఉండదు. అది ఈ నెలలోనే మనకి పథకం అయితే రిలీజ్ చేశారు కాబట్టి. తర్వాత మనకి 500కే గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తారు కదండి, ఇస్తానని చెప్పారు కదా. కంపల్సరీగా అది కూడా ఈ నెలలోనే రిలీజ్ చేస్తున్నారండి. దానికి సంబంధించిన సర్వే కూడా పూర్తి కావచ్చిందండి. కంపల్సరీగా అది కూడా ఈ నెల నుంచే రిలీజ్ చేస్తారంట. ఇంకొకటి వచ్చేసరికి నెక్స్ట్ ఆడవాళ్ళకి 2500 ప్రతి ఒక్క మహిళకు కూడా మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 అకౌంట్లో వేస్తామని చెప్పారు కదండి. అది కూడా వారం రోజుల లోపలే ఇంప్లిమెంటేషన్ అవ్వాలని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. కంపల్సరీగా ఇవి 4 పథకాలు అంటే ఆసరా పెన్షన్స్ కంపల్సరీ మనకి రెగ్యులర్గా వచ్చేదే. కాకపోతే ఈ 3 పథకాలు మాత్రం ఏదైతే గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్లు కరెంట్ ఉందో, 500కే గ్యాస్ సిలిండర్ ఉందో, ఆడవాళ్ళకి 2500 ఉందో, ఈ 3 పథకాలు అయితే మాత్రం ఈ నెల లోపలే కంప్లీట్ చేసేస్తారంటండి. ఈ 3 పథకాలు కూడా ఈ నెలలోనే రిలీజ్ చేస్తారంట. ఇంకా మనకు ఆసరా పెన్షన్స్ ఎప్పుడు వచ్చేలాగా రెగ్యులర్గా వచ్చేస్తాయండి. అది 25వ తారీఖు అయితే రిలీజ్ అవుతున్నాయి డబ్బులు అయితే. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదండి ఈ పథకాల గురించి. దయచేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి. కంపల్సరీగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే నేను లైక్ ఎందుకు అడుగుతున్నానంటే, ఒకవేళ మీరు షేర్ చేయగలిగినా చేయలేకపోయినా మీరు ఇచ్చే లైక్ వల్లనే ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.